నాటు సారా రహిత సమాజమే లక్ష్యం. ప్రొబిషన్ ఎక్సైజ్ డిప్యుటీ కమిషనర్ విజయ్ శేఖర్. నాటు సారా రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి నవోదయం 2 కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని ప్రొబిషన్ ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ విజయ్ శేఖర్ తెలిపారు. సోమవారం పుంగనూరు మండలం పెద్ద తాండాలో అవగాహన సదస్సు నిర్వహించారు. డిప్యూటీ కమిషనర్ విజయ్ శేఖర్ మాట్లాడుతూ నాటుసారా తయారీ, విక్రయాలను అరికట్టడానికి చర్యలు చేపడుతున్నట్లు పేర్కొన్నారు. సారా, అక్రమ మద్యం, గంజాయి లాంటివి విక్రయాలు జరుపుతుంటే 14405 టోల్ ఫ్రీ నంబర్కు సమాచారం ఇవ్వాలని కోరారు. కార్యక్రమంలో assistant commissioner Srinivasachari, assistant commissioner Sudhakar Reddy, superintendent Srinivasulu, CI Suresh Reddy, గ్రామస్తులు, సిబ్బంది పాల్గొన్నారు.
నా కుటుంబం,
నా చుట్టుపక్కల ఉన్న పౌరులను,
నా చుట్టుపక్కల ఉన్న పౌరులను
నాటుసారా జోలికి పోకుండా,
నాటుసారా జోలికి పోకుండా కల్పించి ఆరోగ్యకరమైన
ఆరోగ్యకరమైన సమాజ నిర్మాణం కోసం
సమాజ నిర్మాణం కోసం నా వంతు పాత్ర పోషిస్తాను.
నా వంతు పాత్ర పోషిస్తాను. నాటుసారా ద్వారా కలిగే ప్రభుత్వానికి ఎల్లవేళలా సహకరిస్తాను.
నాటుసారా ద్వారా ప్రభుత్వానికి ఎల్లవేళలా సహకరిస్తాను.
నా ఆరోగ్యాన్ని మరియు సమాజ ప్రయోజనాన్ని దృష్టిలో ఉంచుకొని ఎప్పుడు నాటుసారాను మరియు ఇతరుల చేత
నా ఆరోగ్యాన్ని మరియు సమాజ ప్రయోజనాన్ని ఎప్పుడు నాటుసారా మరియు ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కోసం నేను
నేను ఈ నవోదయం కార్యక్రమంలో
ఈ నవోదయం కార్యక్రమంలో భాగస్వామి.
భాగస్వామి అవుతాను. ప్రభుత్వం అనేది మీకు కాపలాదారుడు. మీకు తెలుసు కదా, కోవిడ్లో మేమందరం మీకు అందరికీ ప్రాణాలు కాపాడలేదా? అందరూ పై నుంచి కింద వరకు ఆఫీసర్లు అందరూ మీ ఆరోగ్యం కాపాడటం కోసం ఇవి కట్టడి చేసి మీకు రేషన్ ఇచ్చి మీ ప్రాణాలందరినీ కోవిడ్లో కాపాడలేదా? ప్రభుత్వమే కదా. ఒకసారి గుర్తు చేసుకోండి, ప్రజల ప్రాణాలు.
ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము? మెయిన్లీ మా నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? మీ నుంచి మేము ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము అంటే, ఈ సారా రహిత గ్రామంగా ఈ తీర్చిదిద్దడానికి ఫస్ట్ సిఐ గారు అన్నట్లుగా ముందు ఏదైతే ఇక్కడ బైండ్ ఓవర్లు ఎవరైతే మిగిలిన్నారో ముందు వాళ్ళు బైండ్ ఓవర్లు అవ్వండి. మీరు ఎలాగో మీ పెద్దలు అందరూ హామీ ఇస్తున్నారు, ఇక్కడ మేము చెయ్యము అంటున్నారు. చెయ్యము అన్నప్పుడు బైండ్ ఓవర్ అవ్వడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. బైండ్ ఓవర్ అంటే జస్ట్ ఒక పూచీకత్తులాగా మేము హామీ ఇస్తున్నాము, మేము చెయ్యము అని.
ఆంధ్రప్రదేశ్ ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ చిత్తూరు జిల్లా నవోదయం 2.0 కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు పెద్ద తాండాలో అవగాహన కార్యక్రమం కోసం, అవేర్నెస్ క్యాంపెయిన్ కోసం వచ్చాము. ఇప్పుడు తాండావాసులతో మాట్లాడటం జరిగింది. నవోదయం కార్యక్రమం భాగంగా నాటుసారా రహిత పెద్ద తాండా మారాలని విలేజర్స్తో మాట్లాడటం జరిగింది. అలాగే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, ఇక్కడ గ్రామ కమిటీ కూడా ఆల్రెడీ ఫామ్ చేయడం జరిగింది. గ్రామ కమిటీ ద్వారా ఈ పెద్ద తాండాలో నాటుసారా కాంచకుండా, అలాగే తాండాలోకి నాటుసారా కాంచే మెటీరియల్స్ అంటే జాగరి, బెల్లం, నవాసాగరం రాకుండా కట్టడి చేయడానికి కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. రైడ్స్ కూడా కాకుండా లబ్ధిదారులు అంటే ఎవరైతే రిహాబిలిటేషన్ ప్రోగ్రాం కూడా చేపట్టబోతున్నాం కలెక్టర్ గారి ద్వారా. ఇప్పుడు ED SC corporation, ED BC corporation ద్వారా కూడా వీళ్ళు లబ్ధిదారులు ఎంపిక చేయాలని అనుకుంటున్నాము. ముందు నాటుసారా కట్టడి జరిగిన తర్వాత అట్లాగే బైండ్ ఓవర్స్ కూడా చేస్తున్నాం మేము. ఇది ఏ కేటగిరీ తాండా కింద ఉందో మాకు ఇప్పుడు మాకు చిత్తూరు, తిరుపతి రెండు జిల్లాలు కలిపి ఏ కేటగిరీ 10 ఉన్నాయి. 10లో ఇది ఒకటి, పెద్ద తాండా ఒకటి. గతంలో ఇక్కడ ఇప్పుడు మేము ఇప్పుడు వరకు 36 మందిని గుర్తించడం జరిగింది. 36లో 16 మందిని ఆల్రెడీ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇంకా 20 మందిని బైండ్ ఓవర్ చేయాలి. ఈ బైండ్ ఓవర్ చేసుకుంటేనే తాండాకి బయట బయట ఇల్లీగల్ నాటు సారాన్ని సప్లై చేయకుండా కట్టడి చేయడానికి కూడా పోలీసు శాఖ, రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్ ద్వారా కూడా ఉమ్మడి కార్యక్రమం కూడా చేపడుతున్నాం. విలేజ్ ప్రొఫైల్ కూడా తీసాం మేము అందరమే. ఇక్కడ వీళ్ళు గ్రామ కమిటీ ద్వారా ఏమన్నారంటే, సార్ ఇక్కడ చదువుకునే నిరుద్యోగులు కూడా ఉన్నారు సార్ అన్నారు. అయితే పాత నేర చరిత్ర ఉన్న వాళ్ళు మారతామని అంటే వాళ్ళకి ఏదైనా స్కిల్ ట్రైనింగ్ ఇప్పించేసి, ఇప్పుడు ఆటో నడుపుతూ ఉంటారు, ఆటో కావాలి సార్ అంటారు. Skill training, auto driving licence కావాలి కదా ఆటో నడపాలంటే. అట్లాగే లబ్ధిదారుడుగా అర్హుడు అవుతాడా కాడా? అందరికీ ఇవ్వాలంటే సాధ్యం కాదు కదా. లబ్ధిదారుల కింద మేము చేర్చి డిఆర్డిఓ ద్వారా లేదా ఎస్సీ కార్పొరేషన్ లేదా ఎస్టీ కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ కింద కూడా నిధుల్ని కలెక్టర్ గారి ద్వారా వాళ్ళకి ఆటోలు కానీ, లేదా లేడీస్ ఉంటే విడోస్ ఉంటారు కొంతమంది నారుసారా గాంచేవాళ్ళు కూడా, వాళ్ళకి కుట్టు మిషన్లు, తర్వాత వాళ్ళు ఎనుములు కానీ బర్రెలు మేపుకుంటామంటే పాల ఉత్పత్తి కోసం అవి కూడా సాయం చేస్తాం. అలాగే ఇంకేదైనా స్కిల్ ఎంబ్రాయిడరింగ్ కానీ అట్లా చేస్తామంటే కూడా లేడీస్కి గొర్రెలు మేపుకునే వాళ్ళు గొర్రెలు అట్లా కూడా ఇప్పిస్తాం. అంటే వాళ్ళు మారాలనేది ప్రభుత్వ ఉద్దేశము. నాటుసారా వాళ్ళు ఏంటంటే ముఖ్యంగా 3 ఎఫెక్ట్స్ ఉన్నాయి. ఒకటేమో సోషల్, అంటే ఈ నాటుసారా గాంచే వాళ్ళకి సమాజంలో గౌరవ మర్యాద మొత్తం పోతుంది, అప్పులు కూడా పుట్టవు వాళ్ళకి, వాళ్ళని అసహించుకుంటూ ఉంటారు. అలాగే ఎకనామిక్ అంటే వీళ్ళకి అప్పులు పాలవుతారు, మర్యాద ఉండదు. అప్పులు పాలవటం వల్ల వీళ్ళకి సమాజంలో ఎవరు డబ్బులు కూడా ఇవ్వరు, దగ్గరికి కూడా రానివ్వరు. ఇంకోటి ఏంటంటే హెల్త్ పాడైపోద్ది వాళ్ళది. వీళ్ళది హెల్త్ పాడవటం కాకుండా నాటుసారా గాంచి ఇతరులకి తాగినందువల్ల సమాజాన్ని కలుషితం చేస్తున్నారు వీళ్ళు.
ఈ కలుషితాన్ని అరికట్టడం కోసం ఈ నవోదయం ప్రోగ్రాం. ప్రభుత్వం ఏంటంటే ప్రజలందరికీ హెల్త్, పబ్లిక్ హెల్త్ కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది కాబట్టి పబ్లిక్ ఆర్డర్ కూడా హెల్త్ మీద ఆధారపడి ఉంది కాబట్టి అందరూ ఆరోగ్యంగా ఉంటే ఆర్డర్లో ఉంటారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. మీకు తెలుసు, కోవిడ్లో కూడా ప్రభుత్వ శాఖలన్నీ సమన్వయంతో ప్రజలందరూ ఆరోగ్యాన్ని కాపాడటం కోసం అహర్నిశలు మేము కృషి చేసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతూ వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి, మా ప్రాణాలు పణంగా పెట్టి కూడా వాళ్ళందరూ ప్రాణాలు కాపాడాము మేము, మీ అందరికీ తెలుసు అది. అట్లాగే ఈ నవోదయం కార్యక్రమంలో కూడా ముందు మనం ఇంట్లోకి ఎలికి దూరిందంటే ఎలికని బయటికి తీయాలి, కానీ ఎలికని తీయలేక ఇల్లు తగలబెట్టకూడదు కదా. అట్లాగే మేము తాండావాసులు 100 మంది ఉన్నారంటే ఎగ్జాంపుల్, 100 మందిలో ఒక 10 మంది 20 మంది ఉంటారు, వాళ్ళని మేము డివైడ్ చేయాలి. మా ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్తో అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయం చేసుకుంటూ ఇక్కడ నాటుసారా గాంచే వాళ్ళందరికీ ఐడెంటిఫై చేశాము, వీళ్ళందరినీ బైండ్ ఓవర్ చేస్తాము. ఒకవేళ వీళ్ళు ఇంకా నేర తీవ్రత పెంచుకుంటే పీడీ యాక్ట్ ద్వారా కూడా వీళ్ళందరినీ ప్రివెంటివ్ డిటెక్షన్ యాక్ట్ కింద కూడా కేసులు బుక్ చేయడం జరుగుతుంది. నాటు సారాకి సంబంధించి బ్లాక్ జాగరి కానీ జాగరి కానీ ఈ తాండాకు రాకుండా చుట్టుపక్కల దారులన్నీ కట్టడి చేస్తాం. ఇది వెల్ బిగినింగ్ మాత్రమే, ఇంకా దీనిలో దశలు ఉన్నాయి. ఒక్కొక్క దశలో మేము ముందుకెళ్తాము, తాండావాసులు సహకారం తీసుకుంటాం. ఎవరైతే సహకరించకుండా మొండిగా ఉండి మేము తప్పు చేస్తాం, మమ్మల్ని ఎవరు పట్టుకోవాలనుకుంటే చాలా పొరపాటు. ఖచ్చితంగా వాళ్ళని నెట్లోకి తీసుకొస్తాము. వాళ్ళని అవసరమైతే ఎక్స్టర్న్మెంట్ అంటే నగర పరిష్కారం లేకపోతే గ్రామ బహిష్కారం అంటారు కదా, కలెక్టర్ గారికి అధికారం ఉంది, అట్లా కూడా రెఫర్ చేస్తాం. అట్లాగే చదువుకున్న నిరుద్యోగికి మా వంతుగా ఈ తాండాలో కృషి చేసి వాళ్ళకి ఏదన్నా బయట ఇండస్ట్రియల్లో ప్లేస్మెంట్లు, అలాగే స్కిల్ ట్రైనింగ్ ఇప్పిస్తాము, వాళ్ళకి ధైర్యం కలిగిస్తాము. ఇంకా ఎవరన్నా నొటోరియస్గా ఉండి సహకరించము అని ప్రజాకంటకులుగా మారుతారో వాళ్ళకి ప్రభుత్వ లబ్ధి పథకాలు ఉంటాయి కదా, ముఖ్యంగా పెన్షన్లు, రేషను, ఇతర ఇతర ఇవి కూడా కలెక్టర్ గారి ద్వారా మరి ప్రజలకు సహకరించిన వాళ్ళు ప్రజాకంటకులుగా మారిన వాళ్ళకి ప్రభుత్వం లబ్ధిదారుల పథకం ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. ఎన్ని చెప్పినా మారిన వాళ్ళకి ఇంకంత మించి చివరికి అదే జరుగుతుంది. ఈ విషయంలో మాకు అన్ని శాఖల సహకారం కావాలి, అందరం తీసుకుంటాం. మీడియా సహకారం కూడా కావాలి. టోల్ ఫ్రీ నెంబర్ ఉంది మా దగ్గర, 14405, 14405. టోల్ ఫ్రీకి ఎవరైనా కంప్లైంట్ చేయొచ్చు, ఇంక్లూడింగ్ మీడియా కూడా చేయొచ్చు. ఆ కంప్లైంట్స్ మేము 24 గంటల్లో అటెండ్ చేయడం జరుగుతుంది. ఈ నవోదయం కోసం వచ్చిన అన్ని complaints within 24 hours address చేస్తాము, రైడ్ చేస్తాము, సీజ్ చేస్తాము, బైండ్ ఓవర్ చేస్తాము. కట్టడి చేసి నాటుసారా రహిత ఆంధ్రప్రదేశ్ ఉండటానికి చిత్తూరు, తిరుపతి జిల్లాలు మా వంతు సహకారం అన్ని డిపార్ట్మెంట్లతో చేస్తామని మేము ప్రజలకు తెలియజేస్తున్నాం.